ప్రార్థన చేసుకుందామండి. మహాగణుడా, మహోన్నతుడా, ప్రేమ నమ్మకమైన మా ప్రియ పరలోకమందున్న మా కన్న తండ్రి, మీ ఘనమైన, మీ శ్రేష్టమైన, మీ పరిశుద్ధమైన పాదములకు తండ్రి మా హృదయపూర్వకముగా మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకొంచున్నాము. ఎందుకంటే తండ్రి, మా తల్లి గర్భాలలో నాయన మమ్మల్ని నిలబెట్టి మాకు ఈ బ్రతుకులనిచ్చి ఇంత అందమైన జీవితాల ద్వారా నాయన మమ్మల్ని సంతోషింపజేస్తున్నారు. అందును బట్టి మిమ్మల్ని మేము స్తుతింపబద్ధులమై ఉన్నాము గనుక ఈ యొక్క రాత్రికాల సమయమందు, ఈ మంచి సమయంలో తండ్రి, కొద్ది నిమిషంలో నాయన మీ మాటలను మేము ధ్యానం చేసుకుని చుండగా మీ పిల్లలమైన మా అందరితో కూడా మీరే మాట్లాడమని సమస్త మహిమయు ఘనతయు ప్రభావములు నాయన మీకు మాత్రమే ఆరోపించుకొనుచు మా ప్రియ రక్షకుడును మీ ప్రియ కుమారుడైన మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ఈ ప్రార్థన మీకు సమర్పించుకొనుచున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో మీ అందరికీ నా శుభాభివందనాలండి. ఈ రాత్రికాల సమయమందు, ఈ మంచి సమయంలో మనం చాలా శ్రద్ధగా, ఆసక్తిగా, చాలా సంతోషంగా దేవుని మాటలను వినాలని మీ అందరికి కూడా నేను ముందుగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజున మనం ఆరోగ్యంగా ఉన్నాం, ఆనందంగా ఉన్నాం, సజీవులంగా ఉన్నాం గనుక ఈ చక్కని సమయాన్ని దేవుణ్ణి స్తుతిస్తూ మనం గడపవలసిన వారమే ఉన్నాము. గనుక మీరందరూ కూడా చాలా శ్రద్ధగా, ఆసక్తిగా దేవుని మాటలను ఆలకిస్తారని నమ్ముతున్నాను. అయితే మీ అందరితో కూడా నేను ఒక మంచి అంశాన్ని పంచుకోవాలనుకుంటున్నాను. అది ఏంటి అని మనం ఆలోచిస్తే, ఈరోజు తల్లిదండ్రులే తొలి గురువులా, తల్లిదండ్రులే తొలి గురువులా అనే టైటిల్ని నేను ఈరోజు మీతో మాట్లాడాలనుకుంటున్నానండి. మీకు అర్థమైందా? టైటిల్ అర్థమైందా మీకు? తల్లిదండ్రులే తొలి గురువులా అంటే మనందరికీ తెలుసు, గురువు అనంగానే మనం చెప్తాము. ఎందుకనంటే మనం అందరం కూడా చదువుకున్న వారం కాబట్టి. మన ప్రారంభం ఎలా స్టార్ట్ అవుతుందంటే, మనల్ని స్కూల్లో జాయిన్ చేయిస్తారు. మన గురువు గారు మనకి పాఠాలు నేర్పిస్తూ ఉంటే మనం చక్కగా చాలా శ్రద్ధగా నేర్చుకుని మంచి చదువులు చదివిన వారం, అవునా? అందుకోసం గురువు అనగానే మనకు అర్థమైపోతుంది మనకి. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న అంశం కూడా తల్లిదండ్రులే తొలి గురువులా అని మనం అంటున్నాం. మీకు సందేహం రావచ్చు, ఎంతకీ తల్లిదండ్రులు తొలి గురువులు అంటున్నారేంటి? తల్లిదండ్రులు తొలి గురువులా, అది ఎలా సాధ్యం అనే ప్రశ్న మనందరికీ రావాలి.
ఖచ్చితంగా రావాలి. కాబట్టి ఈ అంశం మొత్తాన్ని మనం విన్న తర్వాత నిజంగానే తల్లిదండ్రులే తొలి గురువులా కాదా అనేది మనకు అర్థమవుతుంది. ఓకే, మంచిది. దీనికంటే ముందుగా మీతో ఒక విషయాన్ని నేను చెప్తాను. ఏంటి అని అంటే, ఇప్పుడు మీ అందరికీ పిల్లలు పుట్టారు కదండి. మీ అందరికీ పిల్లలు పుట్టారు. పిల్లలు పుట్టారు కాబట్టి మీరు చక్కగా మందిరంలో మీ పిల్లలకు ప్రతి సంవత్సరం చక్కగా బర్త్డేస్ మీరు గ్రాండ్గా చేస్తున్నారు. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ చేస్తున్నారు, మంచిదే. మీ అందరికీ వివాహమైంది, పిల్లలు పుట్టారు. అయితే నేను ఒక ప్రశ్న అడుగుతాను. వివాహం అవుతున్నప్పుడు మీ వివాహాల సమయాల్లో మీరు ఆహ్వానించిన ప్రతి ఒక్కరూ వస్తూ ఉంటారు కదా, వారు మీకేమిస్తారు? ఏమిస్తారండి? మంచి మంచి బహుమానాలను ఇస్తారు. చాలా ఖరీదైన బహుమానాలను కూడా కొంతమంది తెచ్చి మీకు ఇస్తూ ఉంటారు. చాలా మంది వస్తారు, చాలా బహుమానాలను తెచ్చి ఇస్తూ ఉంటారు, మంచిదే. కానీ మీ వివాహాలకు వచ్చిన ఎవరైనా కానీ మీకు కొడుకుగా కూతురుగా ఒక కొడుకుని ఒక కూతుర్ని బహుమానంగా ఇవ్వగలుగుతారా? ఏ మనుషులైనా లేదు. మీ వివాహాలకి ఒక మంచి డాక్టర్ వచ్చారనుకోండి, ఆ డాక్టర్ వస్తూ వస్తూ మీ కొడుకున కూతుర్ని బహుమానంగా మీకు ప్రజెంట్ చేయగలుగుతారా? ఆయన మరి డాక్టరే కదా. డాక్టర్ గారి వల్ల అవదా అది అంటే అవదండి. అది డాక్టర్ గారి వలన కూడా కాదు. మరి ఎవరి వల్లది? ఎవరి వాళ్ళు మీకు బహుమానంగా స్వాస్యంగా కుమారులను కుమార్తెలను అని అంటే, దావీదు భక్తుడు రాస్తూ కీర్తనల గ్రంథంలో అంటాడు కదా, మనందరికీ పరిచయమైన వాక్యమే కదా ఇది. కీర్తనల గ్రంథము 127వ అధ్యాయము 3-4 వచనాలు మనం చదువుకుంటే,
కుమారులు
కీర్తన గ్రంథం 127వ అధ్యాయం 3-4 వచనాలు, కుమారులు
యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము,
యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే అంటున్నాడు చూడండి.
గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానం.
ఇక్కడ ఏంటంట, కుమారులు అంటున్నాడు చూడండి. ఎవరు? కుమారులు. మొదటిగా కుమారుల గురించి మాట్లాడుతూ కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము అంటున్నాడండి. స్వాస్థ్యం అంట వాళ్ళు. మరి కుమార్తెలు ఎవరు అని అంటే ఆయన ఇచ్చు అంటే దేవుడిచ్చు బహుమానములు. నిజంగా మనలో ఎంతమందికి బహుమానం అంటే ఇష్టం ఉండదు చెప్పండి? గిఫ్ట్ అనంగానే చాలా ఇష్టంగా మనం తీసుకుంటాం. ఎందుకనంటే మనందరికి ఇష్టం. వివాహానికి వచ్చిన అందరూ చాలా రకరకాలైన బహుమానాలు ఇచ్చినా కానీ అన్ని బహుమానాల కంటే శ్రేష్టమైన బహుమానం ఏది అని అంటే, ఇదిగో కుమారులుగా కుమార్తెలుగా గర్భమున పుట్టుచున్న పిల్లలే గొప్ప బహుమానం కదా. వీరిని ఎవరిస్తున్నారు అనంటే దేవాతి దేవుడే ఇవ్వగలడు. అది ఏ మనుషుని వలన కూడా కాదు. ఇంతకీ మరి దేవాతి దేవుడు ఆ కుమారులను గాని కుమార్తెలను గాని బహుమానాలుగా, స్వాస్థ్యాలుగా తల్లిదండ్రులైన మీకు ఎందుకు ఇస్తున్నాడు, ఎందుకు ఇస్తున్నాడు అనే ప్రశ్నను ఏ రోజైనా మీరు వేసుకుంటున్నారా అని ఆలోచించాలి. ఒకవేళ కనుక వేసుకోకపోతే ఆ ప్రశ్నను తల్లిదండ్రులైన ప్రతి ఒక్కరు కూడా వేసుకోవాలి. ఎందుకంటే ఎందుకు నేను ఈ మాట అంటున్నానో చెప్పమంటారా? పిల్లలు పుట్టని వారు ఎంతో మంది ఉన్నారు ఈ భూమి మీద. అవునంటారా కాదంటారా? వారికి ధనం లేదా అంటే వారికి ధనం ఉంది, వారికి అందం లేదా అంటే అందం ఉంది, వారికి ఆరోగ్యం లేదా అంటే వారికి ఆరోగ్యం కూడా ఉంది. వారు యవన కాలమందే ఉన్నారు, అయినా కానీ వారికి గర్భఫలం అనేది రావట్లేదు. చాలా మందికి చాలా వాళ్ళు పడుతున్న బాధను మనం చూస్తూ ఉంటాం చాలా మంది విషయాల్లో. కానీ దేవాతి దేవుని కనికరంతో మీ అందరికీ కూడా పిల్లలు ఉన్నారు, అవునా? మరి మీకే దేవుడు ఎందుకు పిల్లల్ని ఇచ్చాడు అనేది మీరు ఆలోచించాలి. ఎందుకు ఇచ్చాడు అని అంటే, దేవుడు పిల్లల్ని ఎందుకు ఇచ్చాడంటే దేవుని కోసం మీరు మీ పిల్లలను పెంచుతారని ఆ నమ్మకంతో దేవుడు మీకు పిల్లల్ని ఇచ్చాడు. మరి దేవుని కోసం మీ పిల్లల్ని పెంచుతున్నారా? పెంచుతున్నారా అండి? పెంచుతున్నారా లేదా అనేది ప్రశ్న. సో ఈరోజు మీరే ఆ ప్రశ్నకు సమాధానం చెప్పుకోవాలి, లేదా ఆ ప్రశ్నను మీకు మీరే వేసుకొని ఆ జవాబును మీరు కలిగి ఉండాలన్నమాట. దేవుని కోసం పెంచడానికే దేవుడు పిల్లల్ని బహుమానాలుగా, స్వాస్థ్యాలుగా మీకు దేవుడు ఇస్తున్నాడు, అవునా? అందుకు ఇస్తున్నాడు. ఓకే, మంచిది. అయితే దేవాతి దేవుడు ఎంతో కష్టపడితేనే తల్లి గర్భంలో ఆ పిండం అనేది ఏర్పడుతుందండి. గర్భఫలం అనేది ఆషామాషిగా తయారవ్వదు. దేవుని యొక్క కష్టము దాని వెనక ఎంతో గొప్పగా ఉంటుంది. అది మనకి కనబడుతుందంటే కనబడదు. దాని గురించి ఎప్పుడు మనం పట్టించుకోము. పిల్లలు పుట్టేశారు అంటాం, పిల్లలు మేము కనేసాము అంటారు మీ కష్టంతో. కానీ దాని వెనుక దేవుని యొక్క అనాదికాల సంకల్పం, దేవుని కష్టం, దేవుని చేతులు ఎంతగా కష్టపడతాయో మనందరికీ అర్థమవ్వాలండి. దేవుడు పిల్లల్ని ఎందుకు ఇస్తున్నాడంటే దేవుని కోసం పెంచాలి అని. ఇంతకీ మీరు అన్నారు, ఇందాక మీరు చెప్పారు కదా తల్లిదండ్రులే తొలి గురువులా అని మీరు అన్నారు. ఇంతకీ తల్లిదండ్రులు తొలి గురువులు ఎలా అవుతారు అని మీరు ఆలోచిస్తే, ఉదాహరణకి మనం ఆలోచిస్తే పిల్లలు పెద్దయిన తర్వాత మనం మాట్లాడిన ప్రతి మాటను వింటారు, మనం చెప్పింది చేస్తారు, అవునా? ప్రాక్టికల్గా మనకు అర్థమవుతుంది, మనం ఏది చెప్తే అది చేస్తారు. కానీ రహస్యం ఏంటంటే, మీకు పుట్టిన మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లలు ఎప్పటి నుండి మీ మాటలు వినటం ప్రారంభిస్తారో తెలుసా మీకు? ఎప్పటి నుండి వింటారంటే, తల్లి గర్భంలో ఎప్పుడైతే వాళ్ళు ఎదగడం ప్రారంభిస్తున్నారో, మీ పిల్లల గురించే మాట్లాడుతున్నాం. మీ పిల్లలు మీ గర్భాల్లో ఎప్పటి నుండి అయితే ఎదగడం ప్రారంభిస్తున్నారు అంటే వారి అవయవాలు తయారయ్యి వారు ఎప్పుడు వినికిడిని కలిగి ఉండడం ప్రారంభిస్తారో ఆనాటి నుండి, ఆ గడియ నుండే మీ పిల్లలు తల్లిదండ్రులైన మీ మాటలను వాళ్ళు వినడం ప్రారంభిస్తారు. మీరు ఏం మాట్లాడుకున్నా కానీ గర్భంలో ఉండి చక్కగా వాళ్ళు వింటా ఉంటారంట. ఇది సైన్స్ చెప్పింది, అవునా? కానీ సైన్స్ కంటే ముందుగా బైబిల్ కూడా చెప్పింది. బైబిల్ ముందు చెప్పింది అన్నిటికంటే. అంటే మనం అనుకుంటాము మన పిల్లలు పుట్టేశాక అప్పుడు వినడం ప్రారంభిస్తారు, అప్పుడు వారికి మేము మన మీద నేర్పించేస్తున్నాం, అప్పుడు వారు నేర్చుకుంటున్నారు అనుకుంటాం. కానీ మీకు ఒక్క మాట చెప్పమంటారా? పిల్లల యొక్క ప్రారంభ పాఠశాల ఎక్కడో తెలుసా? తల్లి గర్భం అన్నమాట. తల్లి గర్భమే ఆ బిడ్డకు ప్రారంభ పాఠశాల అవుతుందన్నమాట. ఎందుకంటే వాళ్ళు మౌనంగా ఉండి కదలికలో అటు ఇటు తల్లి గర్భంలో కదులుతూ కదులుతూ తల్లి మాట్లాడే మాటలను చక్కగా వాళ్ళు వింటా ఉంటారంట. తండ్రి మాట్లాడే మాటలను చక్కగా తీసుకుంటా ఉంటారంట. వాళ్ళకి ఆ స్పర్శ తెలుస్తుందంట. ఆ యొక్క గర్భాన్ని తాకంగానే కదులుతాడు, అవునా? ఎందుకు అంటే వాళ్ళకి ఆ స్పర్శ తెలుసు, ఆ మాటలు, ఆ వినికిడి అదంతా కూడా వాళ్ళు గమనిస్తూనే ఉంటారు. ఎప్పటి నుండి అని అంటే తల్లి గర్భంలో ఉన్నప్పటి నుంచి అంట. ఇది ఎంత అద్భుతమో చూడండి, ఇది ఎంత అద్భుతం. ఇదేనండి దేవుని సృష్టి. మనం అనుకుంటాం గొప్ప గొప్ప బహుమానాలు చూసుకుని వివాహానికి ఆ వారు ఇది ఇచ్చారు అది ఇచ్చారు, అది కాదు గొప్ప. దేవుడిచ్చిన బహుమానాల కంటే గొప్ప బహుమానాలు ఈ భూమి మీద ఏవి కూడా లేవు. ఇదిగో వివాహానికి ఇచ్చిన బహుమానాల్ని షోకేజ్లో పెట్టుకుని చాలా భద్రంగా కాపాడుకుంటాం. చాలా సంవత్సరాల తర్వాత కూడా మీ పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత ఇదిగో పలానా వాళ్ళు ఈ బహుమానం ఇచ్చారు, ఈ గిఫ్ట్ ఇచ్చారని గొప్పగా చెప్పుకుంటారు. షోకేజ్లో దాచుకుంటారు ఆ బహుమానాలు, చాలా సంవత్సరాలు దాచుకుంటారు. కానీ ప్రాముఖ్యంగా చెప్పాలంటే ఆ బహుమానాల కంటే కూడా గొప్ప బహుమానాలు ఏంటంటే మీ గర్భాల గుండా వచ్చిన ఈ బహుమానాలు. మరి ఈ బహుమానాలు మీరు ఎంత భద్రంగా దాచుకుంటున్నారు? షోకేజ్లో కానీ మీరు చాలా విలువైన వారిగా మీ పిల్లల్ని చాలా భద్రంగా ఎలా మరి దాచుకుంటున్నారా? భద్రంగా వారిని భద్రం చేసుకోగలుగుతున్నారా అంటే ఈరోజు మనం చూస్తున్నాం. వాళ్ళ బాల్యం నుండే మనం ఆలోచిస్తే వాడి బాల్యం ఎలా ఉంటుందంటే మాట్లాడకూడని మాటలు కూడా ఆ బాలుడు మాట్లాడుతున్న సందర్భాలను మనం చూస్తున్నాం. మరి వారు ఎవరిచ్చిన బహుమానాలు అంటే దేవుడిచ్చిన బహుమానాలు. దేవుడిచ్చిన బహుమానాల్లో అలాంటివి ఉంటాయా అంటే ఉండవు. మరి వారిలోకి ఎలా వచ్చింది అంటే ఇదిగో బాలుని కంటే మూఢత్వము బాల్యం నుండే వస్తుందని బైబిల్ చెప్పింది. బైబిలే చెప్పింది బాలుని కంటే మూఢత్వం బాల్యం నుండే వచ్చేస్తుందంట. మరి ఆ బాలునికి మూఢత్వం అనేది రాకుండా ఉండాలంటే ఎవరి బాధ్యత? ఎవరి బాధ్యత అండి? ఇప్పుడు స్కూల్లో ఏ వయసులో జాయిన్ చేస్తాం?
5 సంవత్సరాలకి అలా జాయిన్ చేస్తాం. అప్పటి నుండి టీచర్స్ వాళ్ళని భద్రం చేస్తారు. మరి అంతకంటే ముందు నుండి భద్రం చేయాల్సింది ఎవరంటే తల్లిదండ్రులైనా మీరేనండి. ఎందుకనంటే వారిని కన్నవారు మీరే కాబట్టి. ఇప్పుడు తల్లి గర్భంలో ఉండగానే ఆ బిడ్డ వింటున్నాడు అని అంటే తల్లి గర్భంలో నుండి బయటకు వచ్చిన తర్వాత నుండి ఇంకెంత షార్ప్గా ఉంటాడు? చాలా షార్ప్గా ఉంటారండి పిల్లలు, చాలా షార్ప్గా ఉంటారు. మనం ఏది చెప్తే దానికి అడ్వాన్స్డ్గా ముందుగానే వాళ్ళు మాట్లాడే మాటలు చూస్తే మనకే ఆశ్చర్యం అనిపిస్తుంది. మన దగ్గర కూర్చొని వారు మాట్లాడుతూ ఉంటే వారి మాటలు ఇంకా వినసొంపుగా ఉండి ఇంకా ఇంకా వాళ్ళని మనం మాట్లాడనిస్తాము, మాట్లాడమంటాము, ఇంకా ఇంకా ప్రశ్నలు వేస్తూ ఉంటాం. ఎందుకంటే వారిలో ఉన్న ఆ మెమరీ, ఆ యొక్క పొటెన్షియల్ ఎనర్జీ అనేది చాలా బాగుంటుంది కదా, అందుకు మాట్లాడిస్తాం. కాబట్టి మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే బాల్యము నుండే, అనగా మీ పిల్లలు ఎదుగుతున్న క్రమంలోనే మీ పిల్లలతో మీరు ఏం మాట్లాడాలి? మరి వారు వింటున్నారు, తీసుకుంటున్నారు, వారి యొక్క మెదడులో దాచుకుంటున్నారు ఆ విషయాలను అంటే మరి మీరేం చేయాలి? మీరేం చేయాలంటే ఇంకొక మాట అడుగుతాను మిమ్మల్ని. మీరు బైబిల్ని చాలా సంవత్సరాల నుండి వింటున్నారు కదా, మరి మీకు యునీకే లోయి అనే ఒక ఇద్దరు స్త్రీలు తెలుసా బైబిల్ గ్రంథంలో? ఎంతమందికి తెలుసు? తెలిస్తే, ఎందుకంటే చాలా సంవత్సరాల నుండి మీరు వాక్యాలు వింటున్నారు కదా, మరి మీలో ఎంతమందికి యునీకే లోయి అనే ఇద్దరు స్త్రీల గురించి మీకు తెలుసా? విన్నారా వారి పేర్లు ఎప్పుడన్నా విన్నారా అండి? యునీకే లోయి అనేవారు ఎవరునంటే తిమోతి భక్తుడు మనందరికీ తెలుసు కదండి. తిమోతి భక్తుడు ఎవరు? అపోస్తుడైన పౌలు గారి చేతి క్రింద పెరిగిన శిష్యుడు అనమాట. ఎంత గొప్ప ఆధిక్యత చూడండి, దైవజనుని చేతి క్రింద పెరిగిన వాడు తిమోతి గారు. ఈ తిమోతి గారి యొక్క తల్లి అతని యొక్క అవ్వ యునీకే లోయి అనేవారు అనమాట. మనం ఆ మాటను చూడగలిగితే తిమోతిలకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము 5వ వచనము ఆ విశ్వాసము అనే మాట దగ్గర నుండి చదవండి. ఆ విశ్వాసము మొదట నీ అవ్వయైన లోయిలోను నీ తల్లి అయిన యునీకేలోను వసించెను, అది నీయందు సహా వసించుచున్నదని నేను రూఢిగా నమ్ముచున్నాను అంటున్నాడు.
మొదట నీ అవ్వ అయిన లోయిలోను నీ తల్లి అయిన యునీకేలోను వసించెను, అది నీయందు వసించుచున్నది నేను రూఢిగా.
చూడండి, ఇక్కడ అపోస్తులైన పౌలు గారు తిమోతి గారికి రాస్తూ ఈ పత్రికను తిమోతి గారితో మాట్లాడుతున్నాడు. ఏమనంటే ఆ విశ్వాసము అంటున్నాడు. చూడండి, ఏ విశ్వాసము? యేసు క్రీస్తును గూర్చిన విశ్వాసం ఏదైతే ఉందో ఆ విశ్వాసం అనేది మొదట నీ అవ్వయైన లోయిలోను తరువాత నీ తల్లి అయిన యునీకేలోను వసించెను, అది నీ యందు సహా వసించుచున్నదని నేను రూఢిగా నమ్ముచున్నాను అంటున్నాడండి. ఎవరంటే గొప్ప దైవజనుడైన అపోస్తులైన పౌలు గారు సాక్ష్యం ఇస్తున్నారు. ఎవరి గురించి? ఎవరి గురించి అంటే తన శిష్యుడైన తిమోతి గారి గురించి అండి. తిమోతి గారి గురించి గురువు గారు ఏమనిస్తున్నాడంటే, నా శిష్యుడు అయిన నీవు గొప్పవాడు, ఎందుకంటే నీ అవ్వ అయిన లోయలో విశ్వాసం ఉంది, నీ తల్లి అయిన యునీకేలో విశ్వాసం ఉంది, అది నీలో కూడా నేను చూస్తున్నాను అంటున్నాడు. ఇది ఎంత మంచి సాక్ష్యం చూడండి. ఒక గురువు గారు ఒక శిష్యుడు గురించి ఇంత మంచి సాక్ష్యాన్ని ఇవ్వాలంటే ఆ శిష్యుడు ఎంత యొక్క అభ్యసించిన వాడైతే, ఎంత ప్రఖ్యాతి నొందిన వాడైతే, ఎంత గొప్పవాడైతే ఆ సాక్ష్యాన్ని పొందుకోగలుగుతాడు చూడండి. స్కూల్లో చదువుకున్నప్పుడు ఆ సాక్ష్యం రావాలంటే ఇది బ్రిలియంట్ స్టూడెంట్ అయితేనే ఆ గురువు నుండి వస్తుంది. అలాగే తిమోతి గారు అపోస్తులైన పౌలు గారు నుండి ఆ సాక్ష్యాన్ని సంపాదించుకున్నాడు. ఏ విషయంలో అంటే ఈ లోక సంబంధమైన వాటి గురించి, ఈ లోక సంబంధమైన జ్ఞానం గురించి కాదు. దేని గురించి అంటే దేవుని సంబంధమైన విశ్వాసం గురించి ఆ యొక్క సాక్ష్యాన్ని తిమోతి గారు సంపాదించుకోగలిగాడు. మరి మీ పిల్లలు ఆ సాక్ష్యాన్ని సంపాదించుకోవాలంటే మీ పిల్లలు మీరు ఎలా పెంచాలి? ఎలా పెంచాలి అని అంటే, ఇదిగో దైవజనుల సమక్షంలో దైవజనుని చేతి క్రింద మీ పిల్లల్ని ఎప్పుడైతే మీరు పెంచడానికి ఇష్టపడతారో ఆటోమేటిక్గా దేవుడు వారిని ఆశీర్వదించి వారిని కూడా దైవజనుల్లాంటి గొప్ప వారినిగా దేవుడు చేసుకుంటాడండి. అలాంటి వారినిగా దేవుడు తయారు చేసుకుంటాడు వారిని. ఇలాంటి అవకాశం, ఇలాంటి ఆధిక్యతను దేవుడు ఎందుకు ఇస్తున్నాడు అని అంటే ఆషామాషికి ఇవ్వట్లేదు, ఊరికి ఇవ్వట్లేదు. రాబోయే కాలంలో వారు ఎలా ఉండాలి, వారు ఎలా ఉండాలని దేవుడు ఇచ్చాడంటే కీర్తన గ్రంథంలో మనం చదువుకున్నాం కదా, 127వ అధ్యాయంలో ఎందుకు ఇస్తున్నాడు దేవుడు బహుమానాలుగా, స్వాస్థ్యాలుగా మీకు పిల్లల్ని దేవుడు ఎందుకు ఇస్తున్నాడు అని అంటే, యవన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలోని బాణముల వంటి వారు, వారితో తన అంబుల పొది నింపుకునినవాడు ధన్యుడు, అటివాడు సిగ్గుపడక గుమ్మములో తమ విరోధులతో వాదించుదురు అంటున్నాడు చూడండి. ఎవరితోనంట? తమ విరోధులతో వాదించుదురు. దేవుడు కుమారులను కుమార్తెలను స్వాస్థ్యంగా బహుమానాలుగా మీకు ఎందుకు ఇస్తున్నాడు మీ యవన కాలమందు అనంటే, ఇక్కడ మీ కూర్చున్న మీరు అందరూ కూడా బహుశా నాకు తెలిసి యవనులేనండి. మీ ఎవరికి కూడా వయసు ఉడికిపోయాక పిల్లలు పుట్టలేదు కదా. యవన కాలమందు దేవుడు మీకు పిల్లల్ని ఇచ్చాడు. మరి ఎందుకు ఇచ్చాడు అని అంటే ఇక్కడ మీరు చదువుకోవాలి ఈ మాటను. యవన కాలమందు పుట్టిన కుమారులంట బలవంతుని చేతిలోని బాణముల వంటి వారంట.
మరి బలవంతుడు ఎవరు, ఆ బాణాలు ఎవరు అనంటే, బలవంతుడు ఇదిగో దేవుడైతే ఆ బాణాలు ఎవరంటే మీ పిల్లలే. పిల్లలైన వారందరూ కూడా బలవంతుడైన దేవుని చేతుల్లో బాణాలుగా ఉండాలని దేవాతి దేవుడు మీకు పిల్లల్ని ఇచ్చాడండి. మరి మీ పిల్లల్ని దేవుని చేతిలోని బాణాల్లాగా తయారు చేస్తున్నారా మీరు? చేస్తున్నారా అండి? చేయట్లేదండి, తయారు చేయట్లేదు మీరు. కానీ దేవుని ప్రణాళిక ఏంటంటే మీకు పిల్లల్ని ఇవ్వడం వెనుక దేవుని బాణాలుగా వారు ఉండాలని దేవుడు మీకు పిల్లల్ని ఇస్తున్నాడు. కానీ మీరు ఏదో మంచి ఫుడ్ పెట్టామా, మంచి చదువు చెప్పించామా, వారికి మంచి పొజిషన్ ఏదో చేసేసామా అన్నట్లుగా చూస్తున్నారే కానీ అసలైంది ప్రాముఖ్యమైనది దేవుణ్ణి వారికి పరిచయం చేస్తున్నారా అంటే పరిచయం చేయట్లేదండి. ఇప్పుడు మీ పిల్లల్ని దేవుడు మీకు ఎందుకు ఇచ్చాడంటే దేవుని చేతిలోని బాణాలుగా వారిని పెంచాలని, వారిని పెంచమని దేవుడు మీకు అప్పగించాడండి. మీ చేతిలో దేవుడు పెట్టాడు. దేవుని చేతిలోని బిడ్డలు మీ చేతిలో ఎందుకు పెట్టాడంటే వారిని మీ దేవుని బాణాలుగా వారిని మీరు పెంచుతారనే నమ్మకంతో దేవుడు మీ చేతిలో పెట్టాడు. ఆ నమ్మకాన్ని మీరు నిజం చేసే తల్లిదండ్రులుగానే ఉన్నారా అనే ప్రశ్న మీరు వేసుకోవాలండి. ఎందుకంటే ప్రతి తల్లిదండ్రులు కూడా అలాగే ఉండాలి. దేవుని నమ్మకాన్ని నిజం చేయాలి. అప్పుడే వారి జన్మలో పరమార్థం అనేది ఉంటుందండి. మీ పిల్లలు ఎంత గొప్పవారో తెలుసా? వారిని తయారు చేసి చూడండి, ఈ ప్రపంచానికే దేవుడే దిక్కని చాటి చెప్పగలరండి వాళ్ళు. అంత సత్తా దేవుడు వారికి ఇచ్చాడు. ఆ యొక్క మంచి మంచి విషయాలు అనేవి ఎప్పటి నుండి మీరు నేర్పించాలి? సామెతల గ్రంథంలో మనం చదువుకుంటాం కదా, ఏమని 22వ అధ్యాయము 6వ వచనంలో చదువుకుంటాం. సామెతల గ్రంథం 22వ అధ్యాయం 6వ వచనంలో, బాలుడు నడువవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు అంటున్నాడు.